మహారాజ్ కొల్లాపూర్ సంస్థానంలో తీసుకొని వస్తే అసలు 9 ప్రెసిడెన్సీలలో కూడా మొత్తం 7-8 ప్రెసిడెన్సీలలో కూడా రిజర్వేషన్లను విస్తరింపజేసినటువంటి వాళ్ళు ముస్లిం సమాజం. కాబట్టి దాన్ని చూసే కదా తర్వాత మద్రాస్ ప్రెసిడెన్సీలో 1916లో నాన్ బ్రాహ్మిన్ మూవ్మెంట్ అనేది స్టార్ట్ అయింది. ముస్లింలు ఎప్పుడైతే బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి మేము హిందువులతోటి పోటీ పడి గెలవలేము, మా వాట మాకు ఇవ్వమని సాధించిండ్రో దాన్ని ఆదర్శంగా తీసుకునే 1916లో మద్రాస్ ప్రెసిడెన్సీలో నాన్ బ్రాహ్మిన్లు అంటే జస్టిస్ పార్టీ అనే పేరు పెట్టుకొని మాకు కూడా ముస్లింలకు ఇచ్చినట్టుగానే రిజర్వేషన్లు ఇవ్వండి, మేము ఈ బ్రాహ్మణులతోటి పోటీ పడలేకపోతున్నాము, ఉద్యోగాలన్నీ వాళ్ళే, ఎమ్మెల్యేలంతా వాళ్ళే అని పోరాటం చేస్తేనే జస్టిస్ పార్టీ అనేది ఆవిర్భవించింది. భారతదేశంలో ముస్లిం లీగ్, జాతీయ కాంగ్రెస్ పార్టీల తర్వాత మొదటిసారి నాన్ బ్రాహ్మణులు జస్టిస్ పార్టీని పెట్టుకొని భారతదేశ చరిత్రలోనే బ్రిటిష్ పీరియడ్ లోనే మొదటిసారిగా అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ మీకు తెలియదు. అది బహుజన దృక్పథం కలిగినటువంటి పార్టీ. ఈ రోజులలో ఆ రోజులలో మనం దాన్ని బహుజన్ సమాజ్ పార్టీ అనే చెప్పాలి. ఎందుకనంటే దాంట్లో రెడ్లు, కమ్మ, వెలమ, ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ అందరు కట్టగట్టి ఈ బ్రాహ్మణుల ఆధిపత్యాన్ని మనం ఛేదించాలి. అన్ని వాళ్ళే తినేస్తున్నారు. బ్రిటిష్ వాళ్ళు కల్పించే హక్కులు, అధికారాలు, ఉద్యోగాలు, అదే విధంగా కౌన్సిల్లు అన్ని వాళ్ళే కబ్జా పెడుతున్నారు. మనం ఈ దేశస్తులం కాబట్టి మనకెందుకు బానిసల్లాగా ఉండాలని తిరుగుబాటు చేసిన ఉద్యమమే justice party movement, non Brahmin movement. అది 1920లో మొత్తం ఏంటి అంటే అధికారంలోకి వచ్చింది. వాళ్ళకు రాజకీయ రిజర్వేషన్లు ముస్లింల తర్వాత సాధించినటువంటి పార్టీ జస్టిస్ పార్టీ. ఆ తర్వాత ఏంటిది అని అంటే యూనియనిస్టు పార్టీ అని పంజాబ్ లో 1923లో ఒకటి ఆవిర్భవించింది. దళిత సిక్కులు, అదేవిధంగా సిక్కులు, అదేవిధంగా ముస్లిం వర్గాలు, మూడు వర్గాలు కలిసి యూనియనిస్టు పార్టీ అంటే అందులో 2-3 మతాలు, అదే విధంగా కులాలు అన్ని మిశ్రమంతో యూనియనిస్టు పార్టీ అనే దాన్ని మిహానీ హుస్సేన్ అనే వ్యక్తి గాంధీ దగ్గర పనిచేసి సిన్సియర్ గా ఉన్నటువంటి వ్యక్తి, చోటు రామని చాటు నాయకుడు, వీళ్ళిద్దరూ జాతీయ కాంగ్రెస్ లో పనిచేసి గాంధీ శిష్యులుగా ఉన్నటువంటి వాళ్ళు ఈ కాంగ్రెస్ ద్వారా మనకు న్యాయం జరగదు అని రాజీనామా చేసి యూనియనిస్ట్ పార్టీని పంజాబ్ లో పెట్టి అక్కడ మొత్తం ఏంటిది అంటే ఎలక్షన్లలో పెట్టి మొత్తం అధికారంలోకి వచ్చి 1937లో యూనియనిస్ట్ పార్టీ రెండవ పార్టీ భారతదేశంలో కాంగ్రెస్ పార్టీని ఓడించి అధికారంలోకి వచ్చినటువంటి పార్టీ ఇది. అదొక ఎక్స్పెరిమెంట్, అదొక మోడల్. వస్తే 1946 వరకు వాళ్ళే గెలుపొందారు. ఇంకా కాంగ్రెస్, జవహర్లాల్ నెహ్రూ, గాంధీ ఎవరు పోయినా, ఎవరు ప్రచారానికి పోయినా వాళ్ళు గెలిచే పరిస్థితి లేదు. అంత అద్భుతమైనటువంటి పరిపాలన, రైతులకు అనుకూలంగా, కూలీలకు అనుకూలంగా భూ సంస్కరణలు అద్భుతం. అదొక చరిత్ర. నేను దాని గురించి చెప్పాలంటే ఇప్పుడు అయ్యేది కాదు, ఒక మోడలే. కాబట్టి అదే విధంగా బెంగాల్లో మరొక ఉద్యమం కృషికార్ ప్రజా పార్టీ అని ఇంకొకటి ఏంటిది అని అంటే దీంట్లో కూడా ముస్లిం లీగ్, అదే విధంగా ఈ షెడ్యూల్ కాస్ట్ ఫెడరేషన్ జోగేంద్రనాథ్ మండల్ అని బాబాసాహెబ్ అంబేద్కర్ పెట్టిన పార్టీలో ఆయన అక్కడ రాష్ట్ర శాఖ అధ్యక్షుడు. ఆయన నేతృత్వంలో అదేవిధంగా Schedule Caste Federation, Muslim League, అదేవిధంగా కృషికార్ ప్రజా పార్టీ మూడు కలిసి ఏంటిది అని అంటే అధికారంలోకి 1942లోనే వాళ్ళు అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. అంటే స్వాతంత్రం రాకముందే ఇవాళ మనం ఏదైతే ఎస్సీ ఎస్టీ బీసీలను కలిపి అందరినీ ఓటు బ్యాంకుగా మార్చుకొని అధికారంలోకి రావాలని ఇప్పుడు ఎట్లా తపన పడుతున్నామో, స్వాతంత్రానికి ముందే మూడు రాజకీయ పార్టీలు బ్రిటిష్ కాలంలోనే కాంగ్రెస్ పార్టీని ఓడించి అధికారంలోకి వచ్చి బహుజన సమాజపు దృక్పథం కలిగినటువంటి ప్రభుత్వాలను ఏర్పాటు చేసిన చరిత్రను కూడా మనం గుర్తించాల్సినటువంటి అవసరం ఉంది. ఇది ఖచ్చితంగా ఏంటిది అని అంటే ఒక హిస్టరీ, ఒక రాజకీయ పార్టీ నడపాలన్నప్పుడు ఏ ఏ కాంబినేషన్స్ ను కలుపుకోవాలి, ఎట్లా ఎత్తుగడలు వేయాలి, ఎట్లా వ్యూహాలను రచించాలి అనేది మనం నేర్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ 1936లో ఇండిపెండెంట్ లేబర్ పార్టీని స్థాపించడం జరిగింది బ్రిటిష్ కాలంలోనే. 1900 అదే విధంగా మళ్ళీ 42కు వచ్చేటప్పటికి All India Schedule Caste Federation ను స్థాపించడం జరిగింది. ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు గెలుపొందడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ బతుకున్న కాలంలోనే, ఆయన బతుకున్న కాలంలోనే రిపబ్లికన్ పార్టీని, ఆయన చనిపోయిన తర్వాత ఏంటిది అని అంటే మళ్ళీ అది అమల్లోకి వచ్చి 57లో స్థాపించబడ్డది రిపబ్లికన్ పార్టీ. అది కూడా ఒక 7, 8, 8 మంది లోక్సభ సభ్యులను గెలిచింది, అనేక రాష్ట్రాల్లో ఎమ్మెల్యేలను గెలిచింది. మన రాష్ట్రంలో కూడా ఎమ్మెల్యేలుగా గెలిచినటువంటి పరిస్థితి ఉంది. ఈశ్వరీబాయి అదే మంది ఎల్లారెడ్డి నుంచి గెలుపొందినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇవన్నీ అద్భుతాలే. ఇప్పుడు ఏదో కొత్తగా మనం ఏదో ఇప్పుడు చేస్తున్నటువంటి చరిత్ర కాదు. ఈ చరిత్రను మనం పుణికి పుచ్చుకుంటే ఖచ్చితంగా అద్భుతాలని సృష్టించడానికి అవకాశం ఉంది. కాబట్టి మళ్ళీ స్వాతంత్రం తర్వాత అధికారంలోకి వచ్చినటువంటి పార్టీలు మళ్ళీ రెండు. ఒకటి ఏంటిది అని అంటే డిఎంకే పార్టీ 1944లో డిఎంకే పార్టీని స్థాపించడం జరిగింది ఏడ తమిళనాడు ప్రాంతంలో. జస్టిస్ పార్టీ 1938, 36 వరకే అది అంతరించిపోయింది. ఏది జస్టిస్ పార్టీ. తర్వాత దాని స్థానంలో ఏదైతే మళ్ళీ అన్నాదురై అనే వ్యక్తి పెరియార్ రామస్వామి శిష్యుడు, అదేవిధంగా జస్టిస్ పార్టీలో పనిచేసినటువంటి యువ కార్యకర్త, వీళ్ళందరూ కూడా కలిసి మొత్తం ఏంటంటే డిఎంకే పార్టీని స్థాపించుకొని డిఎంకే ద్వారా 1966లో అధికారంలోకి, తమిళనాడులో అధికారంలోకి వచ్చినటువంటి పరిస్థితి. 69లో అన్నాదురై చనిపోతే ఆయన స్థానంలో కరుణానిధి ముఖ్యమంత్రి అయినటువంటి పరిస్థితి. ఆ తర్వాత డిఎంకే నుంచి అన్నా డిఎంకే వచ్చింది. ఏ పార్టీ వచ్చినా అందులో ఎన్ని చీలికలు వచ్చినా తమిళనాడులో ఏకధాటిగా బ్రాహ్మణవాద ఆధిపత్యానికి వ్యతిరేకంగా వాళ్ళే అధికారంలోకి వస్తున్నారు. బీసీలు ఎక్కడ పరిపాలిస్తున్నారు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ప్రభుత్వాలే ఏర్పాటవుతున్నాయి. ఇది మొదటిసారిగా స్వాతంత్రం వచ్చిన తర్వాత 1947 తర్వాత మొదటి బహుజన ప్రభుత్వం, మొదటి బహుజన కాన్సెప్ట్ ఉన్నటువంటి ప్రభుత్వం. తర్వాత మళ్ళీ ఏంటిది అని అంటే కాన్సీరామ్ గారే ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి సిద్ధాంతాన్ని పుణికిపుచ్చుకొని అందరూ ఒక దశలో ఇక అంబేద్కర్ పెట్టిన సిద్ధాంతం వల్ల ఎవరం గెలవలేము, ఇది అయ్యేది కాదు పోయేది కాదని రిపబ్లికన్ పార్టీలో ఉన్న వాళ్ళు ఇంకా చాలా మంది కాంగ్రెస్ పార్టీలోకి ఒక్కొక్కరు వెళ్ళి ఒక్కొక్కరు వెళ్ళి అందరు అందులో చేరిపోయి ఇక దాన్ని మొత్తం ఏంటిది అని అంటే పక్కకు పడేస్తున్నటువంటి కాలంలో బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పిన సిద్ధాంతంలో పదునుంది, సిద్ధాంతం ఉంది. నేను ఎక్స్పెరిమెంట్ చేస్తాను, నేను నిరూపిస్తాను, నేను పార్టీని నిరూపిస్తాను, నేను ప్రభుత్వాన్ని స్థాపిస్తాను, నేను మోడల్ చూపిస్తాను అని కంకణం కట్టుకుని ఒక గౌతమ బుద్ధుల్లాగా ఎక్కడో పంజాబ్ లో పుట్టినటువంటి వ్యక్తి మొత్తం ఏంటిది అని అంటే బహుజన్ సమాజ్ పార్టీని 1984లో స్థాపించి ఆయన మొత్తం ఒక సైకిల్ యాత్ర కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు తొక్కి మొత్తం ఏంటిది అని అంటే ఆయన చెప్పింది అన్ని చేసిపోయాడు. ఆయన ఎమ్మటి మేమంతా కూడా తిరిగినటువంటి వ్యక్తులం. ఇక్కడ 89లో ఆయన ఉత్తర భారతదేశంలో ఓటామారా రాజ్ కుమారా నైచలేగా నైచలేగా అనే ఉద్యమం చేసి గర్జిస్తుంటే మేము ఇక్కడ రెడ్ల ఆధిపత్యం ఉంది, కమ్మ వాళ్ళ ఆధిపత్యం ఉంది, ఆ పార్టీ అవసరం ఉంది అని చెప్పి బొజ్జా తారకం గారు, అదేవిధంగా సుందరయ్య యాదవ్ గారు, బిఎస్ఏ స్వామి గారు, నేను, శంకర్ గౌడ్ వీళ్ళందరం కలిసి ఏంటిది అని అంటే 24 మందిని ఏపీ ఎక్స్ప్రెస్ లో వెళ్లి కాన్షీరామ్ గారితో మాట్లాడి ఈ పార్టీ అవసరం ఏపీలో ఉంది, మీరు రావాల్సిందే అని చెప్తే ఆయన నేను పార్టీ పెట్టడానికి ముందు నేను టూర్ చేస్తాను, మీటింగ్లు పెట్టమని అంటే ఆయన మొదట మొత్తం అన్ని జిల్లాల్లో మీటింగ్లు పెట్టినప్పుడు ఆయన కారులో నేనే ప్రయాణం చేసి ఏ ఏ జిల్లాల్లో ఎవరెవరు ఉన్నారు, రెడ్ల జనాభా ఎంత, రెడ్డి ఎమ్మెల్యేలు ఎంత, కమ్మ ఎమ్మెల్యేలు ఎంత మొత్తం వివరిస్తూ పోతుంటే ఆయన మొత్తం ఆశ్చర్యపోయాడు. నేను అప్పుడు చిన్న 25 సంవత్సరాల యువకుణ్ణి, ఇంత అనుభవం, ఇంత స్టడీ, ఇంత డేటా ఆ రోజులలో ఏ విధంగా ఉంది అనేది ఆయన ఆశ్చర్యపోయి అప్పుడే నా ఎడల ఆయన మొత్తం ఏంటంటే నన్ను పికప్ చేయడానికి ఆయన గుర్తించినటువంటి పరిస్థితి ఉంది. ఆ విధంగా ఏంటి అని అంటే మొత్తం తెలంగాణలో ఒక అద్భుతమే శక్తి ప్రదర్శన పెట్టి 15 లక్షల మంది 93లో ఏంటిది అని 94లో పెడితే ఎన్టీ రామారావే కాళ్ళబేరానికి వచ్చి 47 ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వడానికి ముందుకు వస్తే, అయితే ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వానికి పరిపక్వత లేకపోవడం వల్ల వీళ్ళకి ఎంతసేపు కుల ఉద్యమాల మీదనే పట్టుంది కానీ రాజకీయ వ్యూహాలు తెలియవు, ఎత్తుగడలు తెలియవు. కాబట్టి కమ్మ వాళ్ళతో పొత్తు పెట్టుకుంటే మనం కమ్మ వాళ్ళు అనేది భూస్వాములు, కారంచేడు, నీరుకొండలో మన మీదనే పెత్తనం చేసినప్పుడు వాళ్ళతో పొత్తు పెట్టుకుంటే ఎట్లా అని ఒక క్వశ్చన్ రేజ్ అయితే కాన్షీరామ్ గారు ఆఖరికి ఏమి చేయలేక మనకే ఈ ఇక్కడున్న శాఖకే వదిలేస్తే, ఒంటరిగా పోటీ చేస్తే చివరికి ఏంటిది అని అంటే ఒక రాజకీయ ఎత్తుగడలు పనిచేయకపోవటం వల్ల మళ్ళీ యథాస్థానంలోకి వెళ్ళినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి పరిస్థితి. ఎందుకు చెప్తున్నాను అని అంటే ఇవాళ మనం కులాల సమూహమే చాలా మంది ఏమంటున్నారు అని అంటే ఈ కులాల సమూహంని గుర్తించడం లేదు. కమ్యూనిస్టులు చాలా మొత్తం అసలు భారతదేశంలో కాంగ్రెస్ వాళ్ళన్నా కనీసం బడుగు బలహీన వర్గాలని గుర్తించి అక్కడోటి ఇక్కడోటి ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వటం ప్రారంభించారు. కనీసం ఏంటిది అని అంటే ఇతర పార్టీలైనా గుర్తించడం మొదలు పెట్టారు. కమ్యూనిస్టులు అయితే అసలు కులాలనే మేము గుర్తించం. అంటే ఈ దేశంలో 6,000 కులాలు ఉన్నాయి, ఒక్కొక్క కులము 20 లక్షలు, 10 లక్షలు, 40 లక్షల జనాభా ఉంటే దాన్ని మేము పరిగణలోకే తీసుకోము, అసలు మేము దాన్ని గుర్తించనే గుర్తించము, దాని ఆధారంగా అణచివేతనే లేదు. కాబట్టి ఏంటిది అని అంటే జనరల్ గా పేదలు ధనికులు అనే ఒక కొత్త సిద్ధాంతాన్ని చేసి ఈ దేశాన్ని భ్రష్టు పట్టించినటువంటి వర్గాల్లో రాజకీయ పార్టీల్లో కమ్యూనిస్టు పార్టీలే. కాబట్టి కమ్యూనిస్టు పార్టీలు చేసినటువంటి మోసాల వల్ల, వాళ్ళ యొక్క సిద్ధాంతాల వల్ల దాని నుంచి బయటికి లాగటానికి చాలా సంవత్సరాలే పట్టింది. ఏ ఉద్యమం వచ్చినా ఇది దీనికి సరైన సిద్ధాంతం లేదు. అంబేద్కరిజానికి వచ్చినా దీనికి ఫారెన్ పాలసీ లేదు, ఆర్థిక సిద్ధాంతం లేదు, ఈ సిద్ధాంతం లేదు, అదొక సిద్ధాంతమా అదొక ఇజమా మీకు ఇప్పుడు అర్థం కావటం లేదు. మీకు ఇప్పుడు జనరలైజ్ అయిపోయింది. ఇప్పుడు కమ్యూనిస్టులు చల్లబడి వస్త్రాలన్నీ పక్కన పడేసింది కాబట్టి ఇప్పుడు మీకు ఆ వాదం లేదు, ఆ ప్రతిమ లేదు. మేము ఉస్మానియా యూనివర్సిటీలో చదువుతున్న కాలంలో ఎంత చులకనగా ఎంత తేలికగా మాట్లాడేది అని అంటే అదొక ఇజమా, దానికి ఒక ఫారిన్ పాలసీ ఉందా, దానికి ఒక పద్ధతి ఉందా అని ఇట్లా అడ్డగోలిగట్టు మాట్లాడినటువంటి వాళ్ళు కాన్షీరామ్ గారు వస్తే ఇది ఒక పార్టీనా, ఇట్లా పనిచేసిన వాళ్ళందరినీ ఒక చిన్న చూపు, ఒక హేళన, ఎగతాళి చేసే తత్వం, అంటే ఇది కూడా ఒక పార్టీనేనా, ఇట్లా కూడా ఉంటుందా పార్టీ అంటే వాళ్ళు ఎంతసేపు పేదలు, ధనికులు, భూస్వాములు, పెట్టుబడిదారులు అని ఆ పదజాలానికి అలవాటు పడి అసలు కులాలను ఉనికినే గుర్తించ.